Hello friends, welcome back to our channel. Bangladesh Bharat సరిహద్దుల్లో చెలరేగుతున్న ఉద్రిక్తతల నడుమ ఇండియా BSF భద్రతను మరింత పెంచింది. ఈ క్రమంలోనే కంచె నిర్మాణానికి చర్యలు తీసుకోగా బంగ్లాదేశ్ వ్యతిరేకించింది. ముఖ్యంగా ఆదివారం రోజు భారత హై కమిషనర్ను పిలిచి మాట్లాడింది. ఆ మరుసటి రోజే అంటే ఆ రోజు భారత్ బంగ్లాదేశ్ తాత్కాలిక డిప్యూటీ హై కమిషనర్కు సమన్లు జారీ చేసింది. ఈ క్రమంలోనే ఆయన భారత సంబంధిత అధికారులను కలిసి మాట్లాడినట్టు తెలుస్తోంది. బంగ్లాదేశ్ భారత్ మధ్య ఉన్న సరిహద్దు వద్ద అనేక సమస్యలు ఏర్పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా బంగ్లా నుంచి అనేక మంది భారతదేశంలోకి చొరబడుతున్నారు. స్మగ్లింగ్ చేసేందుకు కూడా యత్నిస్తూ దొరికిపోతున్నారు. ఈ క్రమంలోనే ఇండియా 5 చోట్ల కంచెలు నిర్మించేందుకు చర్యలు తీసుకోగా ఆ విషయం తెలుసుకున్న బంగ్లా మరో చర్యకు ఉపక్రమించింది. ముఖ్యంగా భారత హై కమిషనర్ను పిలిపించుకుని పలు విషయాలపై చర్చించింది. ఈ క్రమంలోనే భారత్ కూడా బంగ్లా తాత్కాలిక హై కమిషనర్కు సమన్లు జారీ చేసింది. బంగ్లాదేశ్ నుంచి అనేక మంది భారత్లోకి ప్రవేశించేందుకు అక్రమంగా సరిహద్దులు దాటుతున్నారు. అలాగే స్మగ్లింగ్ కూడా చేస్తూ పట్టుబడుతున్నారు. ఈ మధ్య కాలంలో ఈ కేసులు ఎక్కువగా ఉంటుండగా భారత ప్రభుత్వం సరిహద్దు వద్ద BSF భద్రతను మరింత పెంచింది. అలాగే 5 చోట్ల కంచెలు నిర్మించేందుకు ఏర్పాట్లు చేసింది. ఈ విషయం తెలుసుకున్న బంగ్లా సర్కార్ దీన్ని తీవ్రంగా వ్యతిరేకించింది. ఈ క్రమంలోనే భారత హైకమిషనర్ ప్రణయ్ వర్మను తమ కార్యాలయానికి పిలిపించింది బంగ్లాదేశ్ విదేశాంగ శాఖ. ఈ క్రమంలోనే ఆదివారం రోజు మధ్యాహ్నం 3 గంటలకు విదేశాంగ శాఖ కార్యాలయానికి వెళ్లిన ప్రణయ్ వర్మ కార్యదర్శి జషీముద్దీన్తో సమావేశమయ్యారు. దాదాపు 45 నిమిషాల పాటు ఆయనతో చర్చించిన తర్వాత మీడియా సమావేశంలో పాల్గొన్నారు. కంచెల విషయంలో రెండు దేశాల రక్షణ దళాలు BSF, BGPలు ఓ అవగాహనతో ఉన్నాయని చెప్పుకొచ్చారు. సరిహద్దు వెంబడి నేరాల నియంత్రణకు ఈ అవగాహన సహకార కొనసాగుతున్నాయని ఆశిస్తున్నట్లు వెల్లడించారు. అదే విషయంపై బంగ్లాదేశ్ హోం వ్యవహారాల సలహాదారు లెఫ్టినెంట్ జనరల్ జహంగీర్ ఆలం చౌదరి మాట్లాడారు. కంచె ఏర్పాటుకు తమ దేశం ఏమాత్రం ఒప్పుకోవట్లేదని చెప్పారు. పరస్పర అంగీకారం లేకుండా సున్నా రేఖకు 150 గజాల్లోపు ఎలాంటి రక్షణ సంబంధత కంచె నిర్మించకూడదనే ఒప్పందం ఉన్నట్లు గుర్తు చేశారు. అలాగే ఇప్పటికే భారతదేశం 4156 కిలోమీటర్ల పొడవైన సరిహద్దు 3271 కిలోమీటర్ల కంచె వేసిందని వివరించారు. కేవలం 885 కిలోమీటర్ల పొడవులో మాత్రమే కంచె వేయలేదంటూ స్పష్టం చేశారు. ఇది జరిగిన ఒక్క రోజు తర్వాతే భారతదేశం కూడా మరో చర్య తీసుకుంది. బంగ్లాదేశ్ తాత్కాలిక డిప్యూటీ హై కమిషనర్ నూరుల్ ఇస్లాంకు సమన్లు జారీ చేసింది. దీంతో ఆయన వెంటనే ఢిల్లీలోని కార్యాలయానికి వచ్చాడు. ఈ క్రమంలోనే అక్కడి సంబంధిత అధికారులతో అనేక అంశాల గురించి చర్చించారు. కానీ అక్కడ ఏమేం మాట్లాడారు, నూరుల్ ఇస్లాం ఎలాంటి వివరణ ఇచ్చారనేది మాత్రం ఇంకా తెలియలేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.